Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముగింపు దశకు చేరుకున్న America షట్‌డౌన్. Saudi Arabia తో ద్వైపాక్షిక హౌజ్ ఒప్పందంపై సంతకం చేసిన భారత్. పౌరులను నేరస్తులా చూస్తున్నారు, నిరసనకారుల నిర్బంధంపై రాహుల్ విమర్శలు. Vande Bharat ప్రారంభోత్సవంలో ఆర్ఎస్ఎస్ గీతం, దర్యాప్తుకు ఆదేశించిన కేరళ. పూణే భూ ఒప్పందం, బీఎస్ఐని ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చిన తహసీల్దార్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పూర్తయిన ఏర్పాట్లు, పోలింగ్ బూతుల రక్షణకు మూడంచెల భద్రత. America లో నలభై రోజులుగా కొనసాగుతున్న షట్డౌన్ ముగింపు దశకు చేరుకుంది. ఈ మేరకు America సెనేటర్లు నిన్న ఒక ద్వైపాక్షిక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఈ మేరకు డెమోక్రటిక్ సెనేటర్లు Jeanne Shaheen, Maggie Hassan, Republican leader John Thune White House ప్రతినిధులతో కలిసి వారాంతంలో జరిపిన చర్చలు ఫలించాయి. ఈ బిల్లు ప్రకారం చాలా ఫెడరల్ ఏజెన్సీలకు జనవరి వరకు నిధులు అందుతాయి. షట్డౌన్ కారణంగా ప్రభావితమైన ఫెడరల్ ఉద్యోగులందరికీ బకాయి పడ్డ జీతాలను చెల్లించేందుకు హామీ ఇచ్చారు. దీంతో ప్రభుత్వ కార్యకలాపాలను పునరుద్ధరించేందుకు ఉద్దేశించిన కీలక బిల్లుకు America సెనెట్ ఆమోద ముద్ర వేసింది. ఇరుపక్షాల మధ్య కుదిరిన ఈ ఒప్పందాన్ని ఇప్పుడు తుది ఆమోదం కోసం హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్కు పంపనున్నారు. కాగా షట్డౌన్ ముగింపు వార్తలు వెలువడగానే ఫ్లోరిడాలోని తన మార్-ఏ-లాగో ఎస్టేట్లో వారాంతం తర్వాత వైట్ హౌస్కు చేరుకున్న అధ్యక్షుడు Trump విలేకరులతో మాట్లాడుతూ, మేము షట్డౌన్ ముగింపుకు దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తుందని వ్యాఖ్యానించారు. చట్టసభ సభ్యుల అభిప్రాయం ప్రకారం ఈ బిల్లు స్నాప్ ఫుడ్ స్టాంప్ ప్రోగ్రాంకు నిధులను పునరుద్ధరిస్తుంది. ఇది నలభై రెండు మిలియన్లకు పైగా తక్కువ ఆదాయ అమెరికన్లు కిరాణా సామాగ్రిని చెల్లించడానికి సహాయపడుతుంది. అంతేకాదు, గత నెలలో వేలాది మంది ఫెడరల్ కార్మికులను తొలగించిన Trump నిర్ణయాన్ని కూడా తిప్పికొడుతుంది. ఈ సంవత్సరం చివరిలో ముగియనున్న ఆరోగ్య సంరక్షణ సబ్సిడీలను పొడిగించడంపై Voting కు హామీ ఇస్తుంది. ప్రభుత్వ నిధులను ప్రస్తుత స్థాయిలలో ఉంచడానికి ఈ బిల్లు నిరాధారమైన తొలగింపుల నుండి ఫెడరల్ కార్మికులను రక్షిస్తుంది. షట్డౌన్ సమయంలో తొలగించిన వారిని తిరిగి నియమిస్తుంది. సమైక్య కార్మికులకు చట్టం ప్రకారం జీతం తిరిగి పొందేలా చేస్తుందని ఆయన జోడించారు. అయితే కొంతమంది Democrats ఈ ఒప్పందాన్ని వ్యతిరేకిస్తున్నారు. సెనెట్ డెమోక్రట్ నేత చక్ షుమోర్ కూడా ఈ జాబితాలో ఉన్నారు. అతను ఆరోగ్య సంరక్షణ సబ్సిడీలను నేరుగా పొడిగించడానికి వ్యతిరేకంగా ఓటు వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీనికి మద్దతు ఇవ్వలేను అని మిస్టర్ షుమోరో అన్నారు. ఈ పోరాటం కొనసాగుతుంది, కొనసాగాలని అన్నారు. కేంద్ర మైనార్టీ వ్యవహారాల మంత్రి Kiren Rijiju జెడ్డాలో ద్వైపాక్షిక హౌజ్ ఒప్పందంపై సంతకం చేశారు. ఈ మేరకు రెండు వేల ఇరవై ఆరులో భారతదేశం హౌజ్ యాత్రికుల కోట ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఇరవై ఐదుగా నిర్ధారించారు. నవంబర్ ఏడు నుండి తొమ్మిది వరకు సౌదీ అరేబియాలో అధికారికంగా పర్యటిస్తున్న రిజిజు ఆదివారం జెడ్డాలో సౌదీ మంత్రి తౌఫిక్ బిన్ ఫౌజాన్ ఆల్ రబియాతో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇద్దరు మంత్రులు కొనసాగుతున్న హౌజ్ సన్నాహాలను సమీక్షించారు. సమన్వయం, మద్దతు వంటి అంశాల గురించి చర్చించారు. భారతీయ యాత్రికుల కోసం హౌజ్ యాత్ర ప్రక్రియను మరింత క్రమబద్ధీకరించడానికి ఉమ్మడి నిబద్ధతను పునరుద్ఘాటించారు. యాత్రికులకు సౌకర్యవంతమైన యాత్రా అనుభవాన్ని నిర్ధారించడానికి సౌకర్యాలు, రవాణా, వసతి, ఆరోగ్య సేవలను మెరుగుపరచడంపై చర్చలు జరిపారు. ఈ పర్యటన సందర్భంగా హౌజ్ రెండు వేల ఇరవై ఆరు కోసం జరుగుతున్న సన్నాహాలను అంచనా వేయడానికి మంత్రి రిజిజు రియాద్లోని భారత రాయబార కార్యాలయం, జెడ్డాలోని భారత కాన్సులేట్ జనరల్ అధికారులతో అంతర్గత సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహించారు. భారతీయ యాత్రికుల సంక్షేమం, సౌకర్యాన్ని నిర్ధారించడానికి సౌదీ అధికారులతో సన్నిహిత సమన్వయంతో మిషన్, కాన్సులేట్ బృందాలు చేసిన ప్రయత్నాలను ఆయన ప్రశంసించారు. యాత్రికులకు అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాలు, సౌకర్యాలపై ప్రత్యక్ష అవగాహన పొందడానికి మంత్రి జెడ్డా తయాఫ్లోని టెర్మినల్ వన్ హారమైన స్టేషన్తో సహా కీలకమైన హౌజ్ ఉమ్రా సంబంధిత ప్రదేశాలకు క్షేత్ర పర్యటనలు కూడా చేపట్టారని ప్రకటన తెలిపింది. జెడ్డా తయాఫ్లోని కొంతమంది భారతీయ ప్రవాసులతో కూడా ఆయన సంభాషించారు. ఈ మేరకు భారతదేశం Saudi Arabia సంబంధాలను మరింతగా బలోపేతం చేయడంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి అడుగు అని మంత్రి రిజిజు ఎక్స్లో అన్నారు. హౌజ్ రెండు వేల ఇరవై ఆరుపై మా చర్చలు హాజ్ యాత్రికులకు సురక్షితమైన, ఆధ్యాత్మికంగా సంతృప్తికరమైన ప్రయాణాన్ని అందించేందుకు రెండు దేశాల ఉమ్మడి నిబద్ధతను పునరుద్ఘాటించాయి అని ఆయన అన్నారు. అంతేకాదు, విభిన్న రంగాలలో ముఖ్యంగా సాంస్కృతిక మార్పిడి, సమాజ సంక్షేమంలో సహకారాన్ని విస్తరించడానికి రెండు దేశాల ఉమ్మడి నిబద్ధతను ఇది ప్రతిబింబిస్తుంది. ఈ పర్యటన భారతదేశం Saudi Arabia సంబంధాలకు మార్గనిర్దేశం చేస్తూ యాత్రికుల సంక్షేమానికి, ద్వైపాక్షిక సంబంధాల విస్తృత బలోపేతానికి సానుకూలంగా దోహదపడే స్నేహం, పరస్పర గౌరవం, సహకార స్ఫూర్తిని మరింత బలోపేతం చేసిందని మంత్రి రిజిజు అన్నారు. కాగా సౌదీ హౌజ్ ఉమ్రా శాఖ మంత్రి ఆహ్వానం మేరకు ఈ పర్యటన జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో రోజు రోజుకు దిగజారుతున్న గాలి నాణ్యతకు వ్యతిరేకంగా ఇండియా గేట్ వద్ద నిరసన తెలుపుతున్న ప్రజల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ పరిణామంపై లోక్సభలో ప్రతిపక్ష నేత ఆందోళన వెలిబుచ్చారు. స్వచ్ఛమైన గాలి కావాలంటున్న పౌరులను నేరస్తుల్లాగా ఎందుకు చూస్తున్నారని కాంగ్రెస్ నాయకుడు Rahul Gandhi ప్రభుత్వాన్ని విమర్శించారు. స్వచ్ఛమైన గాలిని కోరుతున్న పౌరులపై ప్రభుత్వం దాడి చేయడానికి బదులుగా వాయు కాలుష్యంపై నిర్ణయాత్మక చర్య తీసుకోవాలని Rahul Gandhi పిలుపునిచ్చారు. నిరసనకారులను తీసుకెళ్లి బస్సులోకి తోసేశారు అని పర్యావరణవేత్త విమ్లెందు జూష్ చేసిన పోస్టుకు ప్రతిస్పందనగా ఆయన ఎక్స్లో ఈ వ్యాఖ్యలు చేశారు. దేశ రాజధానిలో క్షీణిస్తున్న వాయు నాణ్యతకు వ్యతిరేకంగా తల్లిదండ్రులు, పర్యావరణ కార్యకర్తలతో సహా అనేక మంది నిన్న ఇండియా గేట్ వద్ద నిరసన చేపట్టారు. పోలీసుల ప్రకారం అనుమతి లేకుండా సమావేశమైనందుకు అనేక మంది నిరసనకారులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా Rahul Gandhi మాట్లాడుతూ శుభ్రమైన గాలి ప్రాథమిక హక్కు, శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు మన రాజ్యాంగం ద్వారా హామీ ఇచ్చారు. స్వచ్ఛమైన గాలిని కోరుతున్న పౌరులను నేరస్తులా ఎందుకు చూస్తున్నారు? వాయు కాలుష్యం కోట్లాది మంది భారతీయులను ప్రభావితం చేస్తుందని, మన పిల్లలను, మన దేశ భవిష్యత్తును దెబ్బతీస్తుందని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు అన్నారు.
కానీ ఓటు చోరీ ద్వారా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం పట్టించుకోదు. ఈ సంక్షోభాన్ని పరిష్కరించడానికి కూడా ప్రయత్నించడం లేదని Rahul Gandhi అన్నారు. శుభ్రమైన గాలిని అడిగే పౌరులపై దాడి చేయడానికి బదులుగా మనం ఇప్పుడే వాయు కాలుష్యంపై నిర్ణయాత్మక చర్య తీసుకోవాలని ఆయన అన్నారు. నిరసనకారులు, వారిలో చాలామంది పిల్లలతో పాటు ఉన్న తల్లులు స్వచ్ఛమైన గాలి కోసం తక్షణ ప్రభుత్వ చర్యను డిమాండ్ చేయడానికి తాము సమావేశమయ్యామని చెప్పారు. ఎర్నాకుళం నుండి బెంగళూరుకు కొత్తగా ప్రారంభించిన Vande Bharat ఎక్స్ప్రెస్లో పాఠశాల విద్యార్థులు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ గీతం పాడటంపై కేరళ ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశించింది. కాగా కేంద్ర మంత్రులు ఈ చర్యను దేశభక్తి గీతంగా అభివర్ణిస్తూ సమర్థించడం గమనార్హం. ఈ సంఘటనపై విచారణ నిర్వహించి నివేదిక సమర్పించాలని కేరళ విద్యా మంత్రి శివన్కుట్టి ప్రజా సూచనల డైరెక్టర్ను ఆదేశించారు. ఈ సంఘటనను ప్రభుత్వం అత్యంత తీవ్రంగా పరిగణిస్తుందని మంత్రి కార్యాలయం విడుదల చేసిన ఒక ప్రకటనలో శివన్కుట్టి తెలిపారు. ఈ సంఘటనను ప్రతిపక్ష కాంగ్రెస్ విమర్శించింది. పిల్లలను మత ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడానికి అనుమతించినందుకు పాఠశాల అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. అయితే పాఠశాల యాజమాన్యం పిల్లలు ఆర్ఎస్ఎస్ గీతం పాడటాన్ని గట్టిగా సమర్థించింది. దాని సందేశం భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పింది. కాగా ప్రభుత్వ కార్యక్రమాలలో పిల్లలను రాజకీయంగా ఉపయోగించడం, మతపరమైన ఎజెండాను ప్రోత్సహించేలా చేయడం రాజ్యాంగ సూత్రాల ఉల్లంఘన అని మంత్రి శివన్కుట్టి అన్నారు. అధికారిక కార్యక్రమంలో విద్యార్థులను పాల్గొనేలా చేయడంలో ఏవైనా లోపాలున్నాయా అని దర్యాప్తు కమిటీ పరిశీలిస్తుందని, నివేదికలోని ఫలితాల ఆధారంగా తగిన తదుపరి చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. దేశం లౌకిక జాతీయ విలువలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ సూత్రాలను రక్షించడానికి చర్యలు తీసుకుంటామని మంత్రి నొక్కి చెప్పారు. తర్వాత ఈ విషయంపై దర్యాప్తు కోరుతూ కేంద్ర విద్యామంత్రికి ఒక మెమోరాండం ఇస్తానని శివన్కుట్టి న్యూఢిల్లీలో విలేకరులతో అన్నారు. కాగా ఈ ఘటనపై సీఎం పినరయి విజయన్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఎర్నాకుళం బెంగళూరు Vande Bharat ఎక్స్ప్రెస్ ప్రారంభోత్సవంలో విద్యార్థులతో ఆర్ఎస్ఎస్ గీతాన్ని పాడించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. విద్వేషాన్ని, మతత్వ భావజాలాన్ని ప్రచారం చేసే సంస్థ గీతాన్ని అధికారిక కార్యక్రమాల్లో చేర్చడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పంచుకోవడం ద్వారా జాతీయ సంస్థలు సంఘ పరివార రాజకీయాలకు ఎలా బలైపోతున్నాయో రైల్వే అధికారులే బయటపెట్టారు. ఒకప్పుడు లౌకిక జాతీయవాదానికి ప్రతీకగా నిలిచిన రైల్వే ఇప్పుడు మతతత్వ భావజాలాన్ని చొప్పించే సాధనంగా మారుతుంది. ఈ ప్రమాదకర చర్యను లౌకిక ప్రజాస్వామ్య శక్తులన్నీ ఏకమై ప్రతిఘటించాలని కేరళ సీఎం పిలుపునిచ్చారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్కు కుమారుడికి సంబంధించిన కంపెనీ పుణేలో వివాదాస్పదమైన నలభై ఎకరాల భూమి ఒప్పందం జరిగిన కొన్ని రోజుల తర్వాత ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న తహసీల్దార్ ఈ ఆస్తిలో చాలా కాలంగా అద్దెకున్న బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా సంస్థను ఖాళీ చేయాలని నోటీసు జారీ చేశారు. అమాడియా ఎంటర్ప్రైజెస్ ఎల్ఎల్పి అనే సంస్థ ఆ ఆస్తిని చట్టబద్ధంగా సంపాదించిందని బీఎస్ఈకి ఇచ్చిన నోటీసులో తహసీల్దార్ తెలియజేశారు. Ajit Pawar కుమారుడు పార్ట్ పవర్ మెజార్టీ భాగస్వామినిగా ఉన్న అమాడియాకు పూణేలోని ఉన్నత స్థాయి ముంద్వా ప్రాంతంలోని భూమిని మూడు వందల కోట్లకు విక్రయించడంపై మహారాష్ట్రలో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఆ స్థలం మార్కెట్ విలువ పద్దెనిమిది వందల కోట్లని ప్రతిపక్షం ఆరోపించింది. పీటీఐ ద్వారా లభించిన అధికారిక పత్రాల ప్రకారం మహర్ కమ్యూనిటీకి వంశపారపర్యంగా వచ్చిన నలభై ఎకరాల మహర్ వతన్ భూమికి అమ్మకపు డీడ్ను ఈ సంవత్సరం మే ఇరవైన అమాడియా పూర్తి చేసింది. ఆరు రోజుల తర్వాత కంపెనీ భూమిని ఖాళీ చేయమని అభ్యర్థించింది. ఒప్పందంలో రీగ్రాంట్ నిబంధనను ఉటంకిస్తూ వారి లీజు ముగిసిందని జూన్ తొమ్మిదిన తహసీల్దార్ యోలో బీఎస్ఐ జాయింట్ డైరెక్టర్కు లేఖ రాశారు. రికార్డుల ప్రకారం ఈ భూమిని మొదట పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బీఎస్ఐకి లీజుకి ఇచ్చారు. మొదట లీజు పదిహేను సంవత్సరాల తర్వాత దాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి యాభై సంవత్సరాల పాటు పొడిగించారు. కాగా జిల్లా యంత్రాంగం జోక్యం చేసుకుని యోలోను తదుపరి చర్యలు తీసుకోకుండా నిరోధించిందని కలెక్టర్ చెప్పారు. ముందువా భూమి కేసులో కూడా ఆయనపై విచారణ ప్రారంభించినట్టు కలెక్టర్ తెలిపారు. తహసీల్దార్ యోలే ఈ ప్రక్రియను అర్థం చేసుకుని దానికి అనుగుణంగా వ్యవహరించాలి. అతని చర్యలు తప్పు కాబట్టి విచారణ ప్రారంభమైంది. కాగా ఈ డీల్ రద్దు చేశామని డిప్యూటీ సీఎం Ajit Pawar చెప్పారు. తన సంస్థ కొనుగోలు చేసిన భూమి ప్రభుత్వానికి చెందినదని తన కొడుక్కి తెలియదని ఆయన పేర్కొన్నారు. రిజిస్టర్ కార్యాలయం ఇన్స్పెక్టర్ జనరల్ దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా అమేడియా కంపెనీ ప్రతినిధులు దిగ్విజయ్ పాటిల్, శీతల్ తేజ్వాని సస్పెండ్ అయిన సబ్ రిజిస్టర్ ఆర్బీ తరుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జూబ్లీ ఉప ఎన్నికలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు జరగనున్న పోలింగ్ ప్రక్రియ సజావుగా సురక్షితంగా జరగడానికి యంత్రాంగం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందని జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ ప్రకటించారు. గత ఎన్నికలతో పోలిస్తే అదనపు గంట సమయంతో పోలింగ్ ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. Voting శాతం తక్కువగా నమోదయ్యే హైదరాబాద్ వంటి పట్టణ ప్రాంతాల్లో ఓటర్లు విరివిగా పాల్గొని Voting శాతాన్ని మెరుగుపరచడంలో సహాయపడాలని కమిషనర్ ఓటర్లను అభ్యర్థించారు. తుది ఓటర్ల జాబితా ప్రకారం మొత్తం నాలుగు లక్షల పైగా ఓటర్లు ఓట్లు వేయడానికి అర్హులు. వారిలో రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది పురుషులు కాగా ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళలు, యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నందున ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక కంట్రోల్ యూనిట్, నాలుగు బ్యాలెట్ యూనిట్లు, ఒక వీవీప్యాట్ ఏర్పాటు చేశారు. అధికారిక యంత్రం వద్ద మొత్తం ఐదు వందల అరవై ఒక్క కంట్రోల్ యూనిట్లు, రెండు వేల మూడు వందల తొంభై నాలుగు బ్యాలెట్ యూనిట్లు, ఐదు వందల తొంభై ఐదు వీవీప్యాట్లు అందుబాటులో ఉన్నాయి. అన్ని యంత్రాలను తనిఖీ చేశామని ఈసీఐఎల్ ఇంజనీర్లు పోలింగ్ రోజున సెక్టార్ అధికారులతో పాటు వస్తారని కర్ణన్ వివరించారు. ఏదైనా EVM పనిచేయకపోతే సెక్టార్ అధికారులు తీసుకెళ్లే స్టాండ్ బై యంత్రాల ద్వారా ముప్పై నిమిషాల్లో సమస్యను పరిష్కరించాలని మేము భావిస్తున్నామని ఆయన అన్నారు. మొత్తం అవసరాలకు అనుగుణంగా ఐదు వందల పదిహేను మంది అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులను నియమించారు. నలభై ఐదు స్టాటిక్ సర్వైలెన్స్ బృందాలు, నలభై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్లు, నాలుగు వీడియో సర్వైలెన్స్ బృందాలు, నాలుగు వీడియో వ్యూయింగ్ బృందాలు, రెండు అకౌంటింగ్ బృందాలు ఖర్చు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను పర్యవేక్షిస్తాయి. ఎనభై ఐదేళ్లు పైబడిన ఓటర్లు, వికలాంగులకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం ఇచ్చారు. నమోదు చేసుకున్న నూట మూడు మందిలో నూట ఒక్క మంది ఇప్పటికే ఈ ఎంపికను ఉపయోగించుకున్నారు. యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో లెక్కింపు కేంద్రం ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ జరుగుతుంది. ప్రాంగణం లోపల వెలుపల సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారు. పోలింగ్ రోజు అంతటా అనుమానాస్పద కదలికలను డ్రోన్లు పర్యవేక్షిస్తాయి. వాటి నుండి వచ్చే చిత్రాలను రియల్ టైంలో పర్యవేక్షిస్తారు. ఏదైనా ఇబ్బందులుంటే బలగాలను వెంటనే పంపుతామని కర్ణన్ అన్నారు. ఇక ఓటర్ల భద్రత కోసం మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఇక ఓటర్లకు జారీ చేసే ఓటర్ సమాచార స్లిప్పులు గుర్తింపు రుజువు కాదని, అవి మార్గదర్శకంగా మాత్రమే పనిచేస్తాయని స్పష్టం చేశారు. ఓటర్లు ఈపీఐసి కార్డు వంటి చెల్లుబాటు అయ్యే ఐడీని లేదా ఎన్నికల సంఘం పేర్కొన్న పన్నెండు పత్రాలలో దేనినైనా తీసుకెళ్లాలని కర్ణన్ తెలిపారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.